Hi guys, welcome back to my channel Smart Nowshad. Last time ఇల్లు తీసుకున్నాము అని చెప్పేసి ఒక న్యూస్ అయితే మీతో షేర్ చేసుకున్నాము. హ్యాపీగా మోడల్ హౌస్ చూపించాను, పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియోలో వచ్చేసి మేము ఇల్లు తీసుకునే ముందు ఏమేం జాగ్రత్తలు తీసుకున్నాము, హైడ్రా గురించి ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దానికంటే ముందు మా పాప చిన్నగా క్యూట్గా కొంచెం ఇంట్రడక్షన్ లాగా చెప్పింది, అది చూడండి. మన వీడియో కంటిన్యూ అయిపోతుంది.
Hi friends, welcome to our channel. ఈరోజు మేము ఫన్నీలో అయితే వచ్చాం. మాకు చూడాలనిపించి ఈరోజు సండే, నాకు హాలిడే. చూడండి, ఫస్ట్ అది పోయి మేము పైన పోయే స్టెప్స్ అవి.
ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది వచ్చేసి బిల్డర్ ఎలాంటి వాడు, ప్రీవియస్లీ ఎలాంటి ప్రాజెక్ట్స్ చేశాడు అండ్ సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశాడా లేదా, ఎమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశాడా లేదా, ప్రామిస్ చేసినవన్నీ, బిల్డింగ్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది ఫస్ట్ మెయిన్లీ మనం ఇదే చెక్ చేసుకోవాలి. మేమైతే ఒక కంప్లీట్ చేసిన 2 ప్రాజెక్ట్స్కి అయితే తిరిగి చూసాము. HMDA and RERA approvals ఉన్నాయా లేవా అని అయితే చూసుకున్నాము. ఒకసారి అడ్వకేట్ ఒపీనియన్ కూడా తీసుకున్నాము. ల్యాండ్ డాక్యుమెంట్స్ అవన్నీ చూపించి అడ్వకేట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే మేము నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి ఓఆర్ఆర్కి ఎంత దూరం అనేది అయితే చూసుకున్నాము. మేము తీసుకున్న ప్రాజెక్ట్ మన Villa నుంచి ఓఆర్ఆర్కి ఎంత డిస్టెన్స్ వస్తుంది ఏంటి అని అయితే చూసుకున్నాము. సిటీకి ఆఫీసెస్కి ఎన్ని కిలోమీటర్స్ వస్తున్నాయి, ఎంతసేపట్లో వెళ్ళొచ్చు అనేది అయితే ఇది కూడా ఒకటి చెక్ లిస్ట్లో ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి లొకాలిటీ ఒకటి చెక్ చేసుకున్నాము, ఎట్లా ఉంది ఏంటి ఏరియా అనేది అయితే చూసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి రోడ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి. ఇప్పుడు Villa అంటే మన కమ్యూనిటీ లోపల రోడ్స్ బాగానే ఉంటాయి. ఈ కమ్యూనిటీ కనెక్టివిటీ ఉండాలి కదా, ఆ రోడ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది అదొకటైతే చూసుకున్నాము. అండ్ నెక్స్ట్ మెయిన్లీ ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయా లేవా అని అయితే చెక్ చేసుకున్నాము. అంటే ఇప్పుడు ఇల్లు తీసుకున్నామంటే ఇది మన లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇది ఒక్కసారే చేయగలం, ఇంకా ఇల్లు ఇల్లులు అంటూ అట్లా తీసుకోలేము. ఇది లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ ఒకేసారి చేయగలం కాబట్టి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయా లేవా అని అయితే చూసుకున్నాము. మాకు కమ్యూనిటీలోనే స్కూల్ అయితే ప్రొవైడ్ చేశారు. And next mainly hospitals దగ్గరలో ఉన్నాయా లేవా అని అయితే చూసుకున్నాము. మాకు కొంచెం దగ్గరలో హాస్పిటల్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్గా అందరూ చూసుకోవాల్సింది స్కూల్స్, హాస్పిటల్స్, రోడ్స్, లొకాలిటీ ఇవన్నీ డెఫినెట్గా అందరూ చూసుకోవాలి. నేను ఈ వీడియో ఒక 2 to 3 times వెళ్ళినప్పుడల్లా షూట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను, బోర్ కొట్టకూడదు కదా వీడియో అనేసి. ఫస్ట్ దానికి దీనికి ప్లాస్టింగ్ అయిపోయి ప్లంబింగ్ వర్క్ కూడా అయిపోయింది. మీరు సరిగ్గా గమనిస్తే తెలుస్తుందన్నమాట. మేము ఈ ఇల్లు తీసుకోవాలి అన్నప్పుడు హైడ్రా మంచి ఫామ్లో ఉన్నది. అప్పుడు మేము లోన్ ప్రాసెస్కి వెళ్ళినప్పుడు బ్యాంక్ మేనేజర్ హైడ్రా అనేది 2 to 3 times check చేయించారు. ఇన్ పర్సన్ వెళ్ళి అక్కడ టేప్ తోటి మెజర్మెంట్స్ తీసుకొని మరీ చెక్ చేశారు. మా కమ్యూనిటీ ప్రహరీ గోడకి ఆ హైడ్రా అనేది కూడా లేదనమాట. వాళ్ళు ఇంకా లీవ్ చేసే ఉన్నారు, హైడ్రాలో అయితే లేదు. ఇది ఒకటి మెయిన్ చెక్ లిస్ట్ అనమాట. ఇప్పుడు అందరూ చెక్ చేసుకోవాలి డెఫినెట్గా. అండ్ ఇట్లా సిటీకి అవుట్ సైడ్ ఉన్నప్పుడు మెయిన్లీ మనకి 4 వీలర్ ఉండాలి అండ్ 2 వీలర్ కూడా ఉండాలి. అండ్ ఇవి కాకుండా ఎప్పుడైనా ఎమర్జెన్సీగా మనకి ట్రాన్స్పోర్ట్ ఉంటుందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు కాబట్టి ఆటోస్ ఇవన్నీ ఉన్నాయా లేవా అని అయితే మెయిన్గా చెక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పార్కులు ఉన్నాయా లేవా అనేది, కిడ్స్ ఉంటారు. అండ్ ఎప్పుడైనా మన పేరెంట్స్ వీళ్ళందరూ వచ్చినప్పుడు వీళ్ళకి కొంచెం బాగుండాలి కదా, అందుకోసం అని చెప్పేసి దగ్గరలో పార్కులు ఉన్నాయా లేవా అని కూడా మనం చెక్ చేసుకోవాలి. మెయిన్గా మనం షాపింగ్ సోర్స్ కూడా ఒకటి చూసుకోవాలండి. ఇప్పుడు మన కమ్యూనిటీలో ఎలాగంటే ఒక చిన్న సూపర్ మార్కెట్ ఉంటుంది అండ్ చిన్న చిన్న పార్కులు ఇవన్నీ కమ్యూనిటీలో ఉంటాయి కాబట్టి పర్లేదు. ఒకవేళ మనకి బయట కూడా కొంచెం తొందరగా దొరికేట్లు ఉండాలి. మాకు దగ్గరలో పర్లేదు ఉన్నాయి. మేము కొంచెం తీసుకున్నది కొంచెం చిన్న సిటీలానే ఉంటుంది. మేము అవన్నీ చూసుకున్నాం. ఫస్ట్ షాపింగ్ సోర్సెస్ ఉందా లేదా అని అయితే చూసుకున్నాము. ఫస్ట్లో నేను స్కూల్స్ గురించి, స్కూల్స్ దగ్గరలో ఉన్నాయా లేవా అని చూసుకోవాలని చెప్పాను కదా. స్కూల్సే కాదు, మనం కాలేజెస్ కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు స్కూల్ దాకే కాదు, మనం ముసలోళ్ళు అయిపోయినా మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయినా ఇంకా ఇదే ఇల్లు అనమాట మొత్తం మంచిగుంటే. అండ్ అందుకోసమని మనం కాలేజెస్ కూడా కొంచెం దగ్గరలో, స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా కొంచెం దగ్గరలో ఉన్నట్టే చూసుకోవాలి. మాకు నారాయణ కాలేజెస్ కానివ్వండి, మా కమ్యూనిటీలో ఉన్న స్కూలే కాకుండా మాకు నియర్ బై చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి. స్కూల్స్కి కాలేజెస్కి మాకైతే ఏం ప్రాబ్లం లేదు. ప్రాబ్లం వల్ల వచ్చేసి ఆఫీస్కి, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలంటేనే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు hybrid model, work from home కాబట్టి నడుస్తుందన్నమాట. ఫుల్ టైం ఆఫీస్కి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందే అవుతుంది. అదొక్కటే డ్రాబ్యాక్ తప్ప ఇంకేం లేదు, మొత్తం మంచిగానే ఉంది ఇప్పటి వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కమ్యూనిటీలో villa తీసుకుంటున్నాము అంటే వర్క్ ఎట్లా జరుగుతుంది, ఏంటి, ఫాస్ట్గా జరుగుతుందా స్లోగా జరుగుతుందా ఏంటి అనేది అదొక్కటి చెక్ చేసుకోవాలి.
అండ్ ఇంకా వచ్చేసి మనం వర్క్ జరుగుతున్నప్పుడు వీక్లీ వన్స్ అయినా కానివ్వండి కంపల్సరీ వెళ్ళి చూసుకుంటూ ఉండాలి. అండ్ మనం ఇంజనీర్స్ తోటి టచ్లో ఉండాలి. అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వర్క్ ఉంటుంది, అది స్టార్ట్ అయినప్పుడు మనకు కాంటాక్ట్ అవ్వాలి అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇంటీరియర్ వాళ్ళు నాకు ప్లగ్స్ ఇక్కడ కావాలి ఇక్కడ కావాలని వాళ్ళకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట. నేను కబోర్డ్స్ ఇక్కడ చేస్తాను, షింక్ ఇక్కడ వస్తుంది అనేసి వాళ్ళు కొంచెం ప్లంబింగ్ వర్క్లో నాకు పైప్ ఇక్కడ కావాలి అనేసి వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి మనము ఎలక్ట్రిక్ వర్క్కి వీటికి ముందే మనము ఇంటీరియర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళని కానీ తీసుకొస్తే వాళ్ళు మనకి సజెషన్స్ ఇస్తారనమాట, ఇక్కడ పెట్టించుకోండి ఇక్కడ పెట్టించుకోండి అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మా ముందు విల్లాస్ ఉంటాయి కదా, అంటే మాది west face east face villas ఉంటాయి కదా, అవి ఆల్మోస్ట్ టైల్స్ వర్క్ కూడా అయిపోయింది. మేము ఒకసారి చూద్దామని అయితే వచ్చాము ఇక్కడికి. అండ్ ఇంకొకటి వచ్చేసి టైల్స్ ఒక 2 to 3 models ఉన్నాయి టైల్స్. ఇంజనీర్స్ మనల్ని పిలిచి సెలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. మా టైల్స్ సెలెక్షన్ కూడా అయిపోయింది. అయితే మాకు కొంచెం టైం పడుతుంది, ఇప్పుడే కాదు. అంటే ఇప్పుడు లోపల ప్లాస్టింగ్ అయిపోయింది కదా, ఇంకా బయట ప్లాస్టింగ్ చేయాలి. అది స్టార్ట్ అవ్వడానికే 1 మంత్ అవుతుంది అని చెప్పారు మాకైతే. నా పర్సనల్ ఫీలింగ్ వచ్చేసి మాకు వర్క్ కొంచెం లేట్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే 500+ విల్లాస్ ఉన్నాయి, అంత మాత్రం తొందరగా అవుతుందంటే గ్రేటే అని అయితే అంటున్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటి? వర్క్ స్లో ఉందా ఫాస్ట్ ఉందా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న టిప్పా సజెషనా లేకపోతే ఇంకేంటో నాకైతే తెలియదు, కానీ మాకు ఈ విల్లాస్ హౌసెస్ వెతుకుతూ ఉన్నప్పుడు ఒక్క విషయం అయితే తెలిసిందండి. ఏంటి అంటే ఇప్పుడు విల్లాస్ మనకు ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఒక బిల్డర్ ఉన్నారు, ఈ కమ్యూనిటీ మొత్తానికి ఒక బిల్డర్ ఉంటారు కదా, అట్లానే ల్యాండ్ ఓనర్స్ ఉంటారండి. ఇట్లా ఓపెన్గా చెప్పొచ్చు చెప్పకూడదు నాకైతే తెలియదు, నేనైతే చెప్తున్నాను ఎవరికైనా యూజ్ అవుతుంది అని అయితే. ల్యాండ్ ఓనర్స్ ఉంటారు, ఆ ల్యాండ్ ఓనర్స్కి కొన్ని విల్లాస్ అయితే ఉంటాయి. వాళ్ళని కానీ కాంటాక్ట్ అయితే మనకి కొంచెం తక్కువలో వస్తుందన్నమాట. కొంచెం అంటే ఇప్పుడు బిల్డర్ అమ్మే రేట్ కంటే కొంచెం తక్కువకు వస్తుంది. అదొక్కటి కొంచెం చెక్ చేసుకోండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని అయితే చెప్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అయినా బాగుంటుంది అని అయితే ఒక వీడియో చేస్తున్నాను. అండ్ మేము ఎప్పుడు వచ్చినా మా Villa దగ్గరికి హడావిడి హడావిడిగా రావడం, Villa చూసుకోవడం, వెళ్ళడమే. కొంచెం అంటే వెళ్ళడము, వేరే వాళ్ళ విల్లాస్ వర్క్ ఎంత దూరం వచ్చాయి ఏంటి అనేది చూసుకోవడం అయితే చాలా రేర్ అనమాట. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మనకైతే అవి ఇవి చూసుకోవడానికి అట్లా ఉంటుంది, వాళ్ళకి కొంచెం బోర్ ఫీల్ ఉంటుందన్నమాట.
చాలా క్రాంకీ క్రాంకీగా అవుతూ ఉంటుంది మా నైరా అయితే ఇంకెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. ఈరోజు అట్లా కాదు అని చెప్పేసి మాకు తెలిసిన కొంతమంది విల్లాస్ చూడ్డానికైతే వెళ్ళాము. ఇక్కడ మా నష్రా పాప చిన్నగా ముద్దు పెడుతూ కొంచెం యాక్టివ్గా అట్లా ఉందన్నమాట. అప్పుడే నిద్రపోయి లేచి ఉమ్మ ఉమ్మ అని చెప్పేసి ముద్దిస్తూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఇంకా మాకు కొంతమంది పరిచయం అయ్యారు. వాళ్ళ విల్లాస్ చూసొద్దాము, ఏంటి కొంచెం వర్క్ ఫాస్ట్ అవుతుందంట అనేసి వాళ్ళ విల్లాస్ దగ్గరికి అయితే వెళ్ళాము. వాళ్ళు తీసుకొని ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందంట. 2 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు వర్క్ చేయించుకుంటూ ఉన్నారు స్లోగా. రీసెంట్ డేస్లో కొంచెం ఫాస్ట్ అయ్యి వాళ్ళ టైల్స్ కూడా అయిపోయాయి. వాళ్ళది కూడా వెస్ట్ ఫేసే. వాళ్ళ టైల్స్ మొత్తం అయిపోయి ఇప్పుడు వాళ్ళు టైల్స్ పాడవకూడదు అని చెప్పేసి సీలింగ్ ఒక్కటి చేయించుకుందామని అయితే చూస్తూ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి మా కమ్యూనిటీ హాల్. దీంట్లోనే మనకు గ్రోసరీ షాప్ అండ్ చిన్న క్లినిక్ ఇస్తామన్నారు, ఇండోర్ జిమ్, ఇండోర్ గేమ్స్ అవన్నీ ఇస్తామన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం పార్క్ అన్నమాట. మొత్తం 10 ఎకర్స్లో పార్క్ ఇస్తామన్నారు. స్కూల్ నుంచి మొదలు పెట్టుకొని ఇక్కడ వరకు అండ్ ఫేజ్ 2 అని చెప్పేసి ఇంకొకటి ఉంది, అక్కడ కూడా లాస్ట్లో ఉన్నాయి. ఇది మొత్తం ఫేజ్ 2. నేనే పెట్టాను ఫేజ్ 2 అని పేరు, దానికి ఉందో లేదో నాకు తెలియదు. నాకు అట్లా అనిపిస్తుంది అది ఫేజ్ 1 ఇది ఫేజ్ 2 లాగా ఏబి లాగా అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం గ్యాప్ ఉంది దానికి దీనికి. అండ్ ఇక్కడ వచ్చేసి దీనికి అటువైపు వచ్చేసి స్విమ్మింగ్ పూల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మా కమ్యూనిటీ మొత్తం టూర్ అనమాట. ఒక చిన్న మినీ టూర్ పూర్తి కాకముందు, పూర్తి అయిన తర్వాత కూడా చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది. ఆల్మోస్ట్ పార్క్లో ఇప్పుడు చెట్లు కూడా నాటేశారు. ఇంకా మా నైరా వల్ల అవ్వట్లేదు, ఇంకెళ్దాం వెళ్దాం అని చెప్పేసి గోల పెడుతుంటే అసలు అది చూడ్డానికే అవ్వట్లేదు మాకు. ఎన్నిసార్లు వచ్చినా కానివ్వండి, చూడాలి ఈసారి వెళ్ళినప్పుడైనా కానివ్వండి పార్క్ ఎంత దూరం వచ్చింది ఏంటి అనేసి చూడాలి. అండ్ ఇవన్నీ పార్క్ వ్యూ ఉంటుంది కదా, పార్క్ వ్యూ ఉన్న విల్లాస్ ఇవన్నీ. వాటికి ఒక రేట్, కార్నర్ వ్యూ, కార్నర్ బిట్స్కి ఒక రేట్ అట్లా ఉంటాయన్నమాట. మనం మొత్తం చూసుకోవాలి. ఒక కమ్యూనిటీలో చాలా ఉంటాయి. అంటే 165 square yards, 150 square yards, 300 square yards, 180 square yards అని చెప్పి చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. మా కమ్యూనిటీలో వచ్చేసి మోస్ట్లీ 165 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి. కార్నర్ బిట్స్ 180 అండ్ 300 ఉన్నట్టున్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి కార్నర్స్. కొన్ని కార్నర్స్ 180 ఉన్నాయి, కొన్ని కార్నర్స్ 300 ఉన్నట్టున్నాయి. అంత ఐడియా లేదు కానీ చాలా పెద్దగా ఉన్నాయి. మొన్న ఒక Villa చూడడానికి వెళ్తే వాళ్ళు లిఫ్ట్ అవన్నీ చేయించుకున్నారు.
విల్లాస్ అన్నీ ఆల్మోస్ట్ ఒకే స్టేజ్లో ఉన్నాయి. ఫైనల్లీ ఇదే మా స్ట్రీట్ అన్నమాట. ఇదే మా కాబోయే స్ట్రీట్. కాబోయే కాదండి, ఆల్రెడీ అయిపోయింది మా స్ట్రీట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎవరికైనా షేర్ చేయండి ఇల్లు కొనే వాళ్ళకి. Thanks for watching.